వైద్యానికి సరిపడే ఎన్నో ఔషధాలు మన వంటింట్లోనే ఉంటాయి. ఇవి చాలా మందికి తెలియదు. వీటిల్లో ముఖ్యమైనవి తెలియజేస్తాను చూడండి. అందులో అత్యంత ముఖ్యమైనది కరివేపాకు. కరివేపాకులో ఉన్న స్పెషాలిటీ ఏంటి, దానివల్ల లాభాలేంటి, మన ఆరోగ్యానికి అది ఎంత మేలు చేస్తుంది, ఈ విషయాలన్నీ మీకు అందిస్తాను. కరివేపాకుని తప్పకుండా ఆహారంలో భాగంగా చేసుకొని వాడండి. మీ ఆరోగ్యానికి కరివేపాకు ఎంతో మంచిది. వాటి లక్షణాలని చెప్తాను. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరాన్ని ఒత్తిడి నుంచి కాపాడతాయి. నొప్పి, సెల్ డ్యామేజ్ నుంచి కరివేపాకు మనల్ని రక్షిస్తుంది. డైజెస్టివ్ ప్రాపర్టీస్ బ్లెండింగ్ అంటే ఆహారం సరిగ్గా అరగకపోవడం, గ్యాస్ వంటి సమస్యలను పరిష్కరిస్తుంది. సరైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. సరైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్స్ అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది కరివేపాకు అనేది. బ్లడ్ షుగర్ లెవెల్ను కంట్రోల్లో ఉంచుతుంది. మధుమేహం అనేది దరిచేరకుండా సాయపడుతుంది. అదే షుగర్, మధుమేహం అనే దాన్ని దరిచేరకుండా సాయపడుతుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. యాంటీ ఏజింగ్ రియాలియేషన్ను తగ్గిస్తుంది. యాంటీ క్యాన్సర్ లక్షణాలను, పలు రకాల క్యాన్సర్లను నివారిస్తుంది. కరివేపాకు మన ఆహారంలో మంచి భాగంగా చేసుకుంటే ఇన్ని లాభాలు మనకు అందిస్తుంది. కాబట్టి కరివేపాకును తప్పకుండా ఆహారంలో భాగంగా చేసుకోండి.